Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, మొన్న గోవర్ధనగిరి టెంపుల్ శ్రీనగర్లో అండి చక్కగా ఒకరోజు నగర సంకీర్తన చేశాము. దాని తర్వాత ఒకరోజు ముగ్గులో గొబ్బిళ్ళు పెట్టి చక్కగా ఆవు పేడతోటి రంగవల్లులు వేసుకొని దాని చుట్టూ కోలాటం వేసామండి. సో ఆ వీడియో నేను ఇప్పుడు మీకు అందిస్తాను. ముందుగా అయితే ఇక్కడ గుళ్ళో అభిషేక పూజ అవుతుంది చూడండి.
ఎంతమంది పిల్లలు?
చెరొక అబ్బాయి.
ఒక అబ్బాయి, చెరుకు ఒక అబ్బాయి అండి ఇద్దరికి. పాపలు లేరేటి మీకులాగే
గోదాదేవి చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగా అలంకరించారు పచ్చ పూలతో మాత్రం. అమ్మవారు అయితే చూస్తూ ఉంటే అలా చూడాలనిపించేస్తుంది గోదా అమ్మవారిని.
వెలిగించేసి పట్టుకోండి, వెలిగించేసి పట్టుకోండి.
ఇదైతే మాత్రం గుడి ముందండి. గుడి ముందు ఇలాగా ముగ్గు వేసుకొని గొబ్బిళ్ళు పెట్టి ఇంతకుముందు ఇక్కడే ఆడేవాళ్ళము. ఇక్కడ ఏంటంటే మెయిన్ రోడ్ అయిపోయింది. సో వెహికల్స్కి వాటికి ఇబ్బంది లేకుండా ఒక పక్కగా పెద్ద ముగ్గు వేసుకొని అక్కడ ఆడుకున్నాము. ముందుగా గుడి ముందు కాబట్టి ఇక్కడ స్వామి ముందు ఇలాగా ఈ ముగ్గులో గొబ్బిళ్ళు పెట్టేసి ఇక్కడైతే పూజ అది చేశారు, కొబ్బరికాయ కొట్టారు, చక్కగా పసుపు కుంకుమ అగరొత్తులు ఇవన్నీ శాస్త్రోక్తంగా చేశారనమాట. ఇక్కడ నుంచి ఆ పెద్ద ముగ్గు దగ్గరికి అయితే వెళ్దాము అని చెప్పేసి ముందు దేవుడు ముందు కదా కాబట్టి ఇక్కడైతే చక్కగా రోజు స్వామి ఆలయం ముందు అయితే ఎంత బాగుంటాయో అండి ముగ్గులు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. ముగ్గులు వేసేవాళ్ళు మాత్రం చక్కగా వేస్తున్నారు. ఈ సంవత్సరం అంటే సంవత్సరం పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా బాగా జరుగుతున్నాయి ధనుర్మాస పూజలు అయితే మాత్రం. నేను ఈ ఇయర్ ఎవ్రీ డే వెళ్తూ ఉన్నాను, నాకు కూడా మంచి హ్యాపీ అనిపించింది అనమాట. సో ఇదిగోండి ఈ ఈ ఆడపిల్లలిద్దరూ వాళ్ళ చేత పెట్టిస్తున్నారనమాట. పసుపు కుంకుమ పువ్వులు అలాగ పెడితే మీరు మంచిదమ్మా అని చెప్పేసి పెద్దవాళ్ళ దగ్గరుండి ఆ పిల్లల చేత పెట్టిస్తున్నారు. సో ఈయన గారు కమిటీ మెంబర్ అనమాట, ఆలయ చైర్మన్. సో ఇక్కడ గుడి ముందు ఈ ముగ్గు అండి. గుడికి ఇటు పక్కన వచ్చేసి పెద్ద ముగ్గు వేశారు. ఎంత బాగుందో అసలు ఆ ముగ్గు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో. సో ఆ ముగ్గును చూసి మేమందరం ఎక్సైట్ అయిపోయామన్నమాట. అందరూ కోలాట వేస్తున్నాం, మరి మామూలుగా కాదు, మంచి ఎక్స్పర్ట్స్ లాగా అనమాట. ఎవరికి వాళ్ళే ఎక్స్పర్ట్స్ లాగా, అంటే అందరూ అంటే నేర్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో, పర్ఫెక్ట్గా నేర్చుకున్న వాళ్ళు. కాకపోతే ఏంటంటే అందరినీ సమన్వయం పరుచుకొని వెళ్ళ వెళ్ళాలి కాబట్టి సింపుల్ స్టెప్స్ ఒక ఇద్దరు చూపిస్తూ ఉంటే అలాగైతే వేస్తూ వెళ్ళామన్నమాట. అందరికీ అంత పర్ఫెక్ట్గా రావాలని లేదు కదా, అందరూ కూడా వేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి చిన్న చిన్న స్టెప్స్ అలాగా వేయి చెప్తూ ఉన్నారు. దాన్ని చూసి ఇంకా ఎదురుగా ఉన్న వాళ్ళు వేస్తూ ఉన్నామన్నమాట. సో ఎవ్రీ ఇయర్ లాగానే లాస్ట్ ఇయర్ కూడా గొబ్బిళ్ళు పెట్టుకున్నప్పుడు ఇలాగే పింక్ కలర్ శారీస్ కట్టుకున్నాము లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ వచ్చేసి ఎల్లో గ్రీన్ అనుకున్నాము. కొంచెం అలాగా కలర్ చెప్పాం కానీ కలర్ చెప్పారు కానీ దాంట్లో షేడ్స్ మన దగ్గర ఏ షేడ్ ఉంటే ఆ షేడ్. సో ఇదిగో ఇలాగైతే కోలాటం అయితే స్టార్ట్ చేశారండి. సాంగ్ ఇవ్వటానికి నాకు వీలు పడలేదు కదా, అందుకని చెప్పేసి ఇలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. చక్కగా అండి ఎంత బాగా ఆవు పేడంతా కూడా తీసుకొచ్చేసి, మనకి ఎలాగో గోశాలలో ఆవులు ఉన్నాయి కదా, ఆవు పేడ తీసుకొని చక్కగా గొబ్బిళ్ళు చేసి పసుపు కుంకుమ అద్దేసి చక్కగా పెట్టారండి. ఎంత ఓపికగా పెట్టారో అక్కడ ఉన్నటువంటి భక్తులైతే మాత్రం చాలా ఓపిక ఎక్కువ అనుకోవాలి. అది మిడ్ నైటే వేసినట్టున్నారు ముగ్గు. నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళి చూసినప్పుడు షాక్ అయిపోయి అసలు అక్కడి నుంచి ఒక ఫైవ్ మినిట్స్ కదలలేదనమాట. ముందు గు దేవుడి దర్శనానికంటే ఈ ముగ్గునే చూసుకొని వచ్చా నేను. అన్ అంతలా నన్ను ఆకర్షించింది ఆ ముగ్గు. చూడండి ఎంత బాగా ఈ మహిళలందరూ కూడా చాలా భక్తిభావంతో కోలాటం అయితే వేస్తూ ఉన్నారు. అంటే ఇన్ని రోజుల నుంచి కొలుచుకున్నాము కృష్ణయ్యకి ఇంత భక్తిగా అని చెప్పేసి ఆ భక్తి వాళ్ళ కోలాటంలో కనిపిస్తుందండి. అంతగా దాన్ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు, భక్తిని కూడా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నారనమాట. కొంతమంది అంటూ అంటూ ఉంటారు కదా, భక్తి ఒక పిచ్చిలాగా అది ఇది అని. అది పిచ్చి కాదు, వెర్రి కాదండి. దాన్ని అనుభవిస్తే కానీ దాని అనుభవం తెలి అది దాని సారం తెలియదు అంటాం కదా. అలాగా ఎవరైనా ఆ ఫీలింగ్ తెలుసుకోవాలి, అనుభవించితేనే తెలుస్తుంది. మనం ఒకళ్ళు చెప్తే తెలిసేది కాదు. ఆ భక్తిలో ఉన్నటువంటి పారవస్యం కానీ ఏదైనా అలాగ మనం ఆ భక్తిలో ఉంటే అలా మనం మర్చిపోతూ ఉంటాం ఏదైనా సరే. అలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం, ప్రతి పనిలో కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. భక్తిలో ఎంజాయ్ చేయొచ్చు, ఎలాగైనా చేయొచ్చు. సో అలా అయితే కోలాటం అవుతుందండి. ఎటో టాపిక్ తీసుకెళ్ళి ఎటో ఎటో వెళ్ళిపోతుంది కదా, సారీ. ఇదిగోండి ముగ్గు చూసారా ఎంత బాగుందో కదా. ముగ్గు అయితే మాత్రం చాలా పెద్ద ముగ్గు అండి. నేను చూపిస్తాను వీడియోలో ముందు ముందు చూడండి, కంటిన్యూగా వీడియో చూడండి. ఇక్కడైతే ఒక ఫోటో ఇచ్చాను. అక్కడ గుడి ముందు ముగ్గు పెట్టారు కదా, ఆ ముగ్గులో చిన్న ముగ్గు. అక్కడ ట్రాఫిక్ అండి, లేదంటే గుడి ముందే వేసేవాళ్ళం. లాస్ట్ ఇయర్ అయితే గుడి ముందే వేసాము. ఈ ఇయర్ అయితే కొంచెం ఎక్కువ మంది వస్తున్నారు కదా ఈ ఇయర్ అని చెప్పేసి ఇక్కడ అన్నమాట. చూడండి ఎంత బాగా వేస్తున్నారో కోలాటం అందరూ కూడా చాలా చక్కగా, అందరూ మంచి మంచి Colourful బటర్ఫ్లైలా ఉంది. మీకు చూస్తుంటే ఎలా ఉందో కానీ నాకైతే అలా అనిపిస్తుంది, బటర్ఫ్లైస్ లాగా అనమాట. మంచి Colourful ముగ్గు Colourful ఉంది. మా శారీస్ మేమందరం కూడా ఆ ముగ్గులో ఉన్నటువంటి colurs అన్నీ కూడా మా దగ్గరే ఉన్నాయి అనిపించింది, అంత Colourful ఉంది. సో టెంపుల్లో అయితే మాత్రం చాలా చక్కగా జరుగుతున్నాయండి. నియర్ బై ఎవరన్నా ఉంటే మన టెంపుల్ని విజిట్ చేయండి. శ్రీనగర్లో గోవర్ధనగిరి టెంపుల్ నుండి రోజుకొక స్పెషల్గా అవుతూ ఉన్నాయి మనకి పూజలు అయితే మాత్రం. రేపు పొన్న ఆకు పొన్న ఆకుతో హారతిస్తున్నారు. ఎవరైనా రావాలంటే వచ్చేయండి. సో ఇదిగోండి మన భక్తులందరూ కూడా తిరుపావై చదివే వాళ్ళు ఉన్నారు, దట్టు రోజు గుడికి వచ్చేవాళ్ళు అలా ఉన్నారండి. మినిమం తిరుపావైకి early morning nearly fifty to sixty వస్తున్నారండి. చూడండి మరి ఇంకా గుడి పట్టక మెట్ల మీద కూడా కూర్చొని చదువుతున్నారు. చూడండి మీరు ఎస్టిమేట్ చేయండి, అంతమంది తిరుప్పావై చదువుతుంటే ఆ సౌండ్ విన్నా చాలండి ఎంత వైబ్రేషన్ ఉంటుంది అసలు. అందుకే మెయిన్ నేను కారణం వెళ్ళడానికి కారణం కూడా, నేర్చుకొని అలా వెళ్ళటం కారణం కూడా, అంతమంది చదువుతూ ఉంటే మనం వింటేనే మన జన్మ ధన్యమవుతుంది. ఆ సౌండ్ మన చెవులోకి వెళ్తేనే అంత బాగుంటుంది. అందుకనే అప్పుడప్పుడు ఒకసారి వినాలి అని చెప్పేసి వెళ్తూ ఉన్నాను. కానీ నాకు కూడా బాగానే వచ్చింది, చాలా బాగా వచ్చింది. ట్వంటీ వన్ డేస్ నుంచి వెళ్తూ ఉన్నాను కదా, సో బాగుంది. ఈ ఇయర్ అయితే మాత్రం చక్కగా నేర్చుకున్నాము, చక్కగా తిరుప్పావై అయితే చదవగలుగుతున్నాము. అది అంతా కృష్ణ పరమాత్ముని దయ వల్లే అనుకోవాలి. సో ఈ ఇయర్ అయితే కంప్లీట్గా నాకు వీలున్నంత మేరకు ఈ ఈ వన్ ఈ danurmasam మొత్తం కూడా, అంటే ఈ మన పండగ వరకు కూడా డైలీ ప్ర వెళ్తానికి ట్రై చేస్తున్నాను. సో ఎంతవరకు వెళ్తానో ఏంటో కూడా తెలియదు, చూడాలి మరి ఎప్పటి వరకు వెళ్తాను. నెక్స్ట్ పుష్పయాగం ఉంది నైన్త్ శుక్రవారము, దాని తర్వాత కూడారై ఉంది లెవెన్త్. సో అందరూ ఎవరైనా దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి జాయిన్ అవ్వచ్చు ఫ్రెండ్స్. చూడండి ఆ ముగ్గులో ఎన్ని గొబ్బిళ్ళు ఉన్నాయో, చక్కగా ఉన్నాయి కలర్ కలర్గా. ప్రతి గొబ్బెమ్మకి ఇలాగా పువ్వు పెట్టేసి ఎంత Colourful ఉందో అసలు ముగ్గు అయితే మాత్రం. ఎక్కడా ఇంత కూడా వంకర టింకర లేకుండా చాలా చక్కగా వేశారండి ముగ్గు అయితే మాత్రం. చాలా ఓపిక ఎక్కువ ఉండాలి. అంత అంత పెద్ద సర్కిల్ గీసేసి అంత పెద్ద పెటల్స్ చూసారా. ఎవ్వరూ కూడా అందరూ మామూలుగా అయితే అమ్మో క్యారేజీల టైం వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలనుకుంటాం, కానీ ఈరోజు క్యా కోలాటం కదా, బాగా వేసి ఎంజాయ్ చేసామన్నమాట. అంటే ఇదొక రకమైనటువంటి భక్తి ప్రదర్శన. సో చాలా బాగా అయిపోయిందండి ఈ సంవత్సరం కోలాటము గొబ్బిళ్ళు. సో చూద్దాం నెక్స్ట్ ఇంకా వేరే వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి చూద్దాము. సో మీకు నేను ఆ వీడియోస్ కూడా అయితే ఇస్తూ ఉంటాను. సో మధ్యలో కోమలి గారు ఇటువైపు మేమందరం కూడా ఇంకా తిరుపావై చదివే వాళ్ళందరం కూడా ఉన్నాం, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక please like, share and subscribe my channel. Thank you.